సమాజ సేవ చేసేందుకు ముందుకు రావడం ఒక శుభసూచకమని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు వ్యాఖ్యానించారు. కార్గిల్ విజయ్ దివాస్ స్ఫూర్తిగా తీసుకొని ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్ను నిర్వహించి మిగతా సంఘాలకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు.
గాంధీనగర్ పీఆర్టీయూ కార్యాలయంలో కార్గిల్ విజయ్ దివస్ స్ఫూర్తిగా ఉపాధ్యాయ సేవాదళ్, ఉపాధ్యాయ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో టీచర్స్ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు పలు రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి అభిమానాన్ని పొందారన్నారు. కార్గిల్ విజయ్ దివస్ స్ఫూర్తిగా తీసుకుని ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించి మిగతా సంఘాలకు ఆదర్శంగా నిలిచారన్నారు. ఉపాధ్యాయులు, సంఘాలు, ప్రభుత్వం అన్నీ కలిపి ఒకే కుటుంబం అన్నారు. ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్యలు ఎదురైనా వాటిని తక్షణమే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు డి శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజానికి అవసరమైన సేవలు అందించడానికి ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారన్నారు. మంచి పౌరులను దేశానికి అందించడమే కాకుండా సమాజ హితం కోసం ఉపాధ్యాయులు తమ వంతు పాత్ర సమర్థవంతంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు.
విజయ్ దివాస్ ఇరవై ఐదో సంవత్సరం ఈరోజు అడుగుపెట్టాం. ఆనాడు జవానులు మన మిలిటరీ చేసినటువంటి త్యాగాలను ఒకసారి గుర్తెచ్చుకుంటూ ఆ మహనీయులకి, ఆ మహావీరులకి ఇవాళ ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ రోజున సెంట్రల్ నియోజకవర్గంలో ఉపాధ్యాయ సంఘం పీడిఎస్యు తరపున పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళ యూనియన్ నాయకులు, టీచర్లు అందరినీ భాగస్వాములు చేసి ప్రాణదానంతో సమానమైనటువంటి రక్తదానాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, దాంట్లో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయటం సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఆ మహానుభావులు, ఆ అమర వీరులు ఏ మహోన్నత ఉద్దేశాలతో దేశం కోసం ప్రాణాలు అర్పించారో, పాకిస్తాన్కి బుద్ధి చెప్పారో దాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేశ ప్రధాని కానించి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి కానించి అందరం కూడా ఆ మహనీయులకి వాళ్ళ ఘన నివాళులు అర్పిస్తూ అందరం కూడా ఆ అమరవీరుల ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబాలకు అందరూ కూడా బా మంచి ఉన్నత స్థితిలో ఉండాలని ఈరోజు టీచర్లు చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి మా పిల్లలు, మా టీచర్లు అందరినీ కూడా అభినందనలు తెలియజేసి అందరికీ కూడా మంచి కార్యక్రమం చేపట్టినందుకు అభినందనలు కూడా తెలియజేస్తాను.